అందరికీ నమస్కారం. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి పుల్ల పుల్లగా కారం కారంగా చింతపండు పచ్చడి చూపిస్తా, చూసేయండి. అప్పట్లో కూరగాయలు లేనప్పుడు ఇట్లనే చేసుకొని తినేవాళ్ళు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది, చూసేయండి. పండు చట్నీలోకి ఫస్ట్ పెద్ద సైజ్ అంత నిమ్మకాయని ఫస్ట్ నానబెట్టి పెట్టుకున్నామంటే మనం అంతా ఫ్రై చేసుకున్న తర్వాత చింతపండు మంచిగా నానుతుంది అనమాట. ఒట్టిమిరపకాయలు అనేది ఇట్లా తొడిమేలు తీసి పెట్టుకోవాలి. తర్వాత ఎర్రగడ్డలు, ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు పొట్టు తీసి పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఫస్ట్ ఒట్టిమిరపకాయలు వేసుకోవాలి. కొద్దిగా నూనె వేసి నూనె వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ధనియాలు వేసుకోవాలి. తర్వాత పచ్చిశనగపప్పు వేసుకొని ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. దాంట్లో ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. మంచి ఇట్లా కలర్ వచ్చేంత వరకు పండుగ వేయించుకోవాలి. అన్నీ వేయించుకోవాలి. వేగినాయి కదా, ఇవన్నీ ఇప్పుడు ఒక గిన్నెలోకి పోసుకోవాలి. ప్లేట్లోకి అన్ని ప్లేట్లోకి పోసి పెట్టుకోవాలి. అదే గిన్నెలనే ఎల్లిపాయలు, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్నవి వేసుకొని కొద్దిగా నూనె పోసుకొని అవి ఫ్రై చేసుకోవాలి. కదా ఇప్పుడు దానిలోకి ఎంత అవసరమో అంత ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలు అనేది కొద్దిగా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసుకుందాం. పెట్టుకున్న ఒట్టిమిరపకాయలు, ధనాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ కదా, ఇవన్నీ మిక్సీ పట్టి పెట్టుకోవాలి. పట్టుకున్నాం కదా ఇవన్నీ. ఇప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండు ఉంటుంది కదా, అది దీనిలో వేసుకోవాలి. పిండకుండా ఇట్లా డైరెక్ట్ వేసేసుకోండి. వేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసుకునేటివి ఉన్నాయి కదా, ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు, అవి కూడా దీనిలో వేసుకోవాలి. ఎల్లిపాయలు, ఉల్లిగడ్డలు వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మెత్త మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇట్లా పట్టుకోవాలి మెత్తగా, గట్టిగా లేకుండా. ఇప్పుడు కొద్దిగా జారుడుగా ఉంది చూడండి, తినడానికి కూడా మంచిగా అనిపిస్తుంది. గట్టిగా ఉంటే ఏం తినబుద్ధి అవుతుంది. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాం. దానిలో ఇప్పుడు పోపుకు సరిపోయినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ కావాలి. ఇప్పుడు శనగపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అవుతున్నాయి కదా, ఇప్పుడు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఫ్రై అయింది కదా, తిరగంది కదా. మనం ఇప్పుడు మిక్సీ పట్టి పెట్టుకున్న చింతపండు చట్నీ ఉంది కదా, అది దీంట్లో వేసుకోవాలి. ఇట్లా వేసుకున్నాం కదా, ఇది 2 నిమిషాలు అనేది మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్. టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఫ్రై అయితే ఇట్లా ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇంకా తర్వాత వేరే గిన్నె వేసుకొని సర్వ్ చేసుకోవడం అంతే. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది చింతపండు పచ్చడి, తప్పకుండా ట్రై చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.